రాణి రుద్రమదేవి జయంతి సందర్భంగా మరి కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాణి రుద్రమాదేవి అసలు ఎవరు, ఎవరి కుమార్తె అని రాణి రుద్రమాదేవి గురించి ఒక 5 నిమిషాల పాటు వివరంగా చెప్పుకుందాం. రాణి రుద్రమాదేవి జయంతి సందర్భంగా కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఓకేనా? రెడీ. రుద్రమాదేవి ఎప్పుడు జన్మించిందో ఖచ్చితమైన సంవత్సరము తెలియదు. కానీ ఆమె 13వ శతాబ్దంలో జన్మించింది. ఆమె జన్మించిన తేదీ స శుక్ర 1261 మార్చ్ 25గా విశ్వేశ్వర శివాచార్య సమక్షంలో రాజగురువు ముందాళ్ళ గ్రామంలో జరిగిన వేడుకల ద్వారా ఆమె జన్మించిందని తెలియజేస్తున్నారు. జన్మస్థలం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కృష్ణానది దక్షిణ తీరంలో ఉన్న మందళం గ్రామం. తండ్రి కాకతీయ రాజు గణపతి దేవుడు. గణపతి దేవుని పట్టపురాణి సోమలదేవి కుమార్తె రుద్రమాదేవి. ఈమె తండ్రి గణపతి దేవుడని తన కుమారుడిని పెంచుకొని రుద్రదేవుడని నామకరణం చేశాడు. గణపతి దేవుడు తన కుమార్తె రుద్రదేవిని నిరవధ్యపుర నిడదవోలు ప్రాంతాన్ని పాలిస్తున్న తూర్పు చాణక్యుడైన వీరభద్రుడికి ఇచ్చి వివాహం కాకతీయ వంశంలో ఒక ధృవతారగా వెలిగిన మహారాణి, కాకతీయ వంశంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టిన వీరవనిత. భారతదేశ చరిత్రలో రాజ్యాలను ఏలిన మహారాణులలో రుద్రమాదేవి ఒకరు. ఈమె అసలు పేరు రుద్రాంబ. ఈమె తండ్రి గణపతి దేవునికి పుత్ర సంతానం లేదు. అందువలన రుద్రాంబను తన కుమారుడిలా పెంచుకొని రుద్రదేవుడని నామకరణం చేశాడు. అప్పుడు ఈమె భర్త. రుద్రదేవికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె ముమ్మాడంబ, ఈమె మహాదేవుని భార్య. వీరి పుత్రుడే రుద్రమాంబ. ప్రతాపరుద్రుని దత్తత తీసుకొని యువరాజుగా పట్టాభిషేకం చేసింది. ప్రతాపరుద్రునకు అన్నమదేవుడు అనే తమ్ముడు ఉండేవాడని స్థానిక గాథ. బస్తర్ రాజా చివరి పాలక అన్నమదేవి దేవుని కర్తగా చెప్పుకున్నారు. రుద్రమదేవి రెండవ కుమార్తె రుయ్యమ ఇందులూరు అన్నల దేవునికిచ్చి వివాహం చేసింది. అన్నల దేవుడు సేనాపతి మరియు మహాప్రధాని. ఆ తెలుగువారి ప్రాంతంలో అడుగు పెట్టకుండా ముస్లింలతో పోరాడిన ధీరవనిత రాణి. పేరుగాంచిన రాజు కుమార్తె రాణి. కాలంలో కాకతీయ రాజుల పాలన ప్రజల ఏకైక కుమార్తె రుద్రమాంబ. గణపతి రుద్రమాంబను రుద్రదేవగా ముద్దుగా పిలుచుకునేవాడు. 14 ఏళ్ల లేత ప్రాయంలోనే అది రాణి రుద్రమాంబ, రుద్రమాదేవి కాకతీయ రాజ్యానికి రాణిగా పట్టాభిషేకం చేయటాన్ని వ్యతిరేక పరిపాలన దక్షతతో నేర్పరి అయిన రాణి రుద్రమాదేవి ప్రాంత యాదవులు రాణి రుద్రమ 1261 సంవత్సరం నుండి 96 వరకు, అంటే దాదాపు 35 సంవత్సరాల పాటు మన కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించింది. కన్నెత్తి చూడకుండా కాపాడిన ధీరవనిత రాణి రుద్రమాదేవి. లాగానే ఎనలేని పిలిచే ప్రస్తుతం మన విధంగా ఒంటిరాతి కొండపై కోట నిర్మాణాన్ని తండ్రి మన రుద్రమాదేవిది. కాకతీయ కాలంలో కాకతీయ 7 బురుజులు, లోతైన కందకాలతో విస్తీర్ణం. వరంగల్ కోట ఇప్పటి వరకు బాగా వెలుగులోకి రాలేదు. వాస్తుపరంగా లేదా విదేశీ గ్రంథాలలో వివరించారు. ప్రకాశం జిల్లాలు పంటల కోసం అనేక నుండి తిరిగి వెళుతూ భారత్ రాణి రుద్రమాదేవిని గురించి, ఆమె పాలన గురించి బహువిధములుగా మోటుపల్లి రేవు నుండి కాకతీయుల సముద్ర వ్యాపార వివరంగా రాయడం జరిగింది. మరి సమాచారం ఉంటే భారతదేశ రమాదేవి ఒకరు.
వనిలో దేశాన్ని అత్యంత గొప్పగా పాలించిన మహారాణి, మహిళ అయి ఉండి పోయింది. తొలుత పురుష వేషధారణలో ఉండి యువరాజుగా పేరు పొందిన తర్వాత చేసి ఈ మహాయోధురాలు మరి ఎప్పుడు మృతి చెందారు? ఆమె మరణించిన కాలంపై భిన్నలు ఉన్నప్పటికీ సూర్యాపేట జిల్లా లో ఉన్న ఎవరు పెద్దగా లో రాణి రుద్రమాదేవి నట్లు వివరాలు చెప్తున్నాయి. ఆయన 80 ఏళ్ళ వయసులో ఆమె యుద్ధం చేయడం